మే 23వ తారీఖున వచ్చే ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా అప్పటి పరిణామాలతో మరెన్నో మార్పులు జరిగే పరిస్థితి నెలకొంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ముఖ్యంగా కొంతమంది జంపింగ్ నేతలు తమ పార్టీ కాకుండా వేరే పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే ఆ పార్టీ కండువా కప్పుకోవాలనే ఆలోచన చేస్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికే పలు సర్వేల ఆధారంగా కొన్ని వార్తల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అడుగు పెట్టాలని చూస్తున్నారంటూ వార్తలు తెగ హడావిడి చేస్తున్నాయి. అయితే ఈ తరుణంలోనే తమ పార్టీ నేతలను ఎలాగైనా కాపాడుకోవాలనే దిశగా Chandrababu నాయుడు గారు ప్రయత్నాలు జరుపుతున్నారంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. నేరుగా విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలకు ఓ 5-6 స్థానాలను గెలుచుకోలేని పరిస్థితిలో ఉన్నట్లయితే వెంటనే TDP నాయకులతో టచ్లో ఉంటూ వారిని తమ పార్టీలోకి రప్పించుకునే విధంగా వైసీపీ నేతలైతే ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఓ రేంజ్లో ప్రచారాలు జరుగుతున్నాయి. ఇక దానిని అరికట్టేందుకు Chandrababu నాయుడు గారు ఇప్పటి నుంచే ప్రయత్నాలు ముమ్మరం చేశారంటూ ఊహాగానాలు వినబడుతున్నాయి. తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన వారిని ఎవ్వరినీ కూడా వైసీపీ జోలికి పోకుండా Jagan చెంతకు చేరకుండా ఉండేందుకు గాను ముందస్తు చర్యల్లో భాగంగా Chandrababu నాయుడు గారు మే 22వ తేదీన అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారంటూ సమాచారం. మరి ఏం జరగబోతుందో చూడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లకుండా తెలుగుదేశం పార్టీ నేతలను ఎలాగైనా ఆపాలనే Chandrababu నాయుడు గారి ప్రయత్నం ఫలిస్తుందా, విఫలమవుతుందా? మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి interesting and latest political updates ను ఎప్పటికప్పుడు మీకు అందించే మా S Cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.